Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏమంటానంటే షర్మిలమ్మ, ఖచ్చితంగా నువ్వు ఆ పార్టీలో అధ్యక్షురాలు కాకూడదు. మరి మీ అన్నా చెల్లెళ్ళకు మరి ఏం తేడా వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి జాతిరత్నం లాంటి వాడంటున్నా నేను. మరి నేను ఒకటే చెబుతున్నా అమ్మా షర్మిలమ్మ, నువ్వు గేనా జగన్మోహన్ రెడ్డి ఆయన చెల్లెలుగా పుట్టున్నా నువ్వు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా తీసుకోవద్దు. నేను నీకన్నా, నాకు తెలిసి నేను కూడా నీకన్నా నా వయసు పెద్దది, నేను కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా. నేను మీ నాన్నగారి పథకాలు చూసి నేను వచ్చిన అన్నమాట. రాజశేఖర్ రెడ్డి అంటే దేవుడని, నేను రాజశేఖర్ రెడ్డి అంటే నేను ఆ పార్టీలో లేనప్పుడు నాకు రాజశేఖర్ రెడ్డి అంటే ఎంతో ఈర్ష్య. నేను తర్వాత రాజశేఖర్ రెడ్డి దేవుడని వచ్చినోడిని. నేను ఒకటే చెబుతున్నా అమ్మా, కాంగ్రెస్ పార్టీ ఎన్టీ రామారావు తన్నితే సముద్రంలో పడ్డది ఒకసారి, ఒకసారికి రెండు సార్లు, ఒకసారి సముద్రంలో పడ్డది, ఒకసారి ఉప్పు సముద్రంలో కూడా పడ్డది అనమాట. మరి కాంగ్రెస్ పార్టీని రాజశేఖర రెడ్డి మీ నాన్నగారు వచ్చినాక దాన్ని ఒకసారికి రెండు సం రెండు సార్లు మరి రాష్ట్రంలో ఒంటి చేత పాదయాత్ర చేసి మరి మరి ఆయన బతికేయటం జరిగిందనమాట. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మరి అయ్యి మరి తండ్రి మరి పార్టీ కోసం ప్రాణాలు పోస్తే అన్నని పదహారు నెలలు జైల్లో పెట్టారమ్మా. మరి ఆ జైల్లో పెట్టిన పార్టీ కూడా ఈరోజు నువ్వు పార్టీకి అధ్యక్షురాలు అయితే నువ్వు వెంటనే ఇచ్చినా ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయమని నేను అంటున్నా. మన ఏపీలో రాజీనామా చేయమని అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు తెలంగాణలో పార్టీ పెట్టినావు, ఏం చేసావో చెప్పు, నీ వల్ల ఏమైంది? ఈ భారతదేశంలో మరి మోడీ ఈరోజు ప్రధానమంత్రి, మోడీ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గుండి కూడా బేకలేరని అంటు అరవై నాలుగు జాతులకి అన్నం పెడతామన్న మన రెడ్డి వంశం అన్నమాట ఇది. ఆ వంశానికి ఘనకీర్తి తెచ్చాడు మీ నాన్నగారు, మీ అన్నగారు. ఎంతమంది వచ్చినా పవన్ కళ్యాణ్ కాదు, చంద్రబాబు నాయుడు కాదు, లోకేష్ బాబు కాదు, మరి షర్మిలమ్మ నువ్వు వచ్చినా నువ్వేం చేసినావు తెలంగాణలో? ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవలేదు అని నేను అంటున్నా. అక్కడ ఒక ఇది జరిగింది, ఆ ఇది కూడా మరి అది ఏదో అంత అంత రకంగా నీకు కూడా తెలుసు. మరి నేను అంటున్నా నీకు అక్కడ నీకు కాంగ్రెస్ పార్టీ నువ్వు అనుకుంటున్నావు తెలంగాణలో రాలా, ఒక్క సీటు వచ్చింది. ఆ ఒక్క సీటుకి కూడా ఆ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి కొన్ని విధాలు ఉన్నాయి. నాకు తెలుసు, నీకు తెలియదు, నాకు తెలియదు. కానీ నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల రాజకీయం నేను చేయబట్టి మీరు జగన్మోహన్ రెడ్డిని మీలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, మరి ఒక బాలకృష్ణ, ఒక షర్మిలమ్మ అని నేను నిన్నన్ను. ఎందుకంటే నేను రాజశేఖర్ రెడ్డి అంటే నా తండ్రితో సమానం, నా గురువులతో సమానం. మరి జగన్మోహన్ రెడ్డి అంటే నేను ఈరోజు నా బిడ్డగా ఆశ్రయి విరమించుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానని చెబుతున్నాను.